తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం సమిశ్రగూడెం గరువు వీధిలో తాళం వేసిన ఇంట్లో చోరీ. సుమారు రెండు లక్షల రూపాయల నగదు, ఒక గ్రాము బంగారం, హోండా యాక్టివా స్కూటర్ అపహరణ. ఇంటికి వేసిన తాళాన్ని గుణపంతో పగలగొట్టిన దొంగలు. దొంగలు వస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త. ఇంటి యజమాని అలిజింగి అసిరయ్య ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సమిశ్రగూడెం పోలీసులు.
అక్కడ ఖాళీ స్థలంలో ఉన్నాను. తీసుకుని ఇక్కడ వచ్చి అవన్నీ పగలగొట్టేసి లోపల స్కూటీ తాళం తీసుకుని అలా వెళ్ళిపోయారు. ఆ డోర్ నుంచి అలా డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయారు.
చేస్తున్నాను, ఫోన్ ఎత్తట్లేదేమో.
ఈ రోజు ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పెట్టాను. నేను శుక్రవారం కదా, మా మమ్మీ గారు నేను ఇచ్చేద్దాం అంటే శుక్రవారం వద్దు, ఈ రోజు ఇద్దాం అని చెప్పి ఇంట్లో.